హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది KAKINADA. ఈ రోజు మీ ముందుకి BREEZA తీసుకొచ్చాండి. ఈ వెహికల్ ఢిల్లీలో ఉంది. ఈ రెండు తెలుగు రాష్ట్రాలకి ఈ వెహికల్ నేను అమ్ముతానండి. ఎన్ఓసి పాటుకు ఇన్వాయిస్ ఇస్తాను. వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు నాది ఒక చిన్న విన్నపం అండి. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the vehicle details, Z D I Brezza Z D I రెండు వేల పదహారు model, top end model, dual tone, ninety thousand తిరిగిందండి vehicle. Showroom track, only bumper మాత్రమే పెయింట్ అయింది. ఎక్స్ట్రాడినరీ కండిషన్లో ఉంది వెహికల్ వచ్చేసరికి. ఇంజిన్ కానీ సస్పెన్షన్ ఎటువంటి నాయిస్ లేదు. టైర్లు వచ్చేసరికి నైంటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయండి. టైర్లు మార్చడం జరిగింది. ఎక్కడ బండి నాన్ యాక్సిడెంట్, స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది వెహికల్. ఇంటీరియర్ చూద్దామండి. Front right side front door sealed ఉందండి. ఏ పార్ట్ కూడా చేంజ్ అవ్వదు, అన్ని సీల్డ్ ఉన్నాయి. ఇంటీరియర్ చూసేసరికి సీట్లు కూడా వెల్ లుకింగ్ సీట్లు ఉన్నాయండి. పుష్ బటన్ వస్తుంది. సేఫ్టీ పరంగా A B S, air bags, two air bags వస్తాయి. స్టీరింగ్ కంట్రోల్ వస్తుంది, క్రూజ్ కంట్రోల్ వస్తుంది. Ninety thousand showroom track, L E D system company నుంచి వస్తుంది. రివర్స్ కెమెరా కూడా కంపెనీ నుంచి వస్తుంది. Push start, central four power windows వస్తాయి. సెంట్రల్ లాకింగ్ వస్తుంది. Keyless entry, smart key, auto climate A C వస్తుంది. ఆటో ఫోల్డ్ మిర్రర్స్ వస్తాయి. సైడ్ మిర్రర్స్ కూడా adjustment, auto auto adjustment, electronic adjustment ఉంటుంది. పర్ఫెక్ట్ కండిషన్లో ఉందండి వెహికల్ వచ్చేసరికి. Right side tyre ninety percent ఉన్నాయి. అలాయ్ వీల్స్ వస్తాయి. రైట్ సైడ్ రేర్ డోరు సీల్తో ఉంది. అదేవిధంగా చాలామంది ఢిల్లీ వస్తున్నారండి వెహికల్స్ కొనుక్కోవడానికి. కొనుక్కుని వెళ్ళిన తర్వాత నేను వీడియో ఒక యూట్యూబ్లో ఒక వీడియో చూశాను. ఇన్నోవా క్రిస్టా కొనుక్కున్నారు ఎవరో, తక్కువ రేటుకి వస్తుందని. మొత్తం వెహికల్ మొత్తం మక్కుతో పెట్టేసి, పెయింటింగ్ అంతా మక్కుతో పెట్టేసి వస్తే మీకు అదే చెప్తున్నాను, తక్కువ వచ్చింది కదా అని కొనుక్కుంటే ఆ విధంగా ఉంటుంది. అట్లా అని కూడా అలా అని కూడా కాదు. వెహికల్ అనేది మనం ఎలా ఉంటుందంటే అండి, మనం సెలెక్ట్ చేయడంలో ఉంటుంది. ఇప్పుడు మనం ఒక ఎవరన్నా కుర్రవాడిని మన కాలేజీలో జాయిన్ చేయాలంటే ఏ మంచి కాలేజీ అనేది మనం సెలెక్ట్ చేస్తాం. అలాగే ఎవరికైనా ఆపరేషన్ చేయించాలంటే ఏ హాస్పిటల్ బాగుంటుంది, ఎవరు సర్జరీ బాగా చేస్తారని చూసుకుంటాం. అదేవిధంగా కారు సెలెక్ట్ చేసేవాడు కూడా పర్ఫెక్ట్ అయి ఉండాలి, ఇక్కడ ఎక్స్పర్ట్ అయి ఉండాలి. మోసాలు అనేది ఢిల్లీలోనే, not only Delhi, అన్ని ఏరియాలో జరుగుతున్నాయి. వెస్ట్ బెంగాల్ ఉంది, మహారాష్ట్ర ఉంది, అన్ని ఏరియాలు జరుగుతున్నాయి. కానీ వెహికల్ సెలెక్ట్ చేసేవాడికి నాలెడ్జ్ ఉండాలి, ఫుల్ నాలెడ్జ్ ఉండాలి. నేను బీకామ్ కంప్యూటర్ చదివానండి. మా ఫాదర్ మెకానిక్. నేను చిన్నప్పుడు పుట్టింది పెరిగిందంతా మెకానిక్ ఫీల్డే. నేను మారుతిలో, హైదరాబాద్లో మారుతిలో పదిహేను సంవత్సరాలు వర్క్ చేశాను. మా నాన్నగారి రియల్ టైం ఎక్స్పీరియన్స్ ఉంది, నాది ఎడ్యుకేషనల్ ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. అందువలన ఆడు రాయి ఇచ్చినా, రప్పిచ్చినా, ఏది ఇచ్చినా సరే, రత్నం ఇచ్చినా, గోల్డ్ ఇచ్చినా నేను పర్ఫెక్ట్ వెహికల్ సెలెక్ట్ చేయగలుగుతాను నా ఎక్స్పీరియన్స్ తోటి. అందుకని ఎవరన్నా వెహికల్ కొనుక్కోవడానికి వచ్చినప్పుడు మిడిమిడి జ్ఞానంతో కాకుండా పర్ఫెక్ట్ ఎక్స్పర్ట్ని తీసుకురావాలి. మెకానిక్ వస్తే ఇంజిన్ గురించి చూసుకుంటాడు, బాడీ గురించి అంత నాలెడ్జ్ ఉండదు. అలాగే టింకరింగ్ వాళ్ళు వస్తే బాడీ గురించి చూసుకుంటారు, కానీ ఇంజిన్ గురించి నాలెడ్జ్ ఉండదు. ఈ రెండింటిని నాలెడ్జ్ ఉన్న వాళ్ళు తీసుకు తెచ్చుకోవాలండి ఎక్స్పర్ట్ని. ఎక్స్పర్ట్ తీసుకొస్తే మనం అలా మోసపోవడం జరగదు. పర్ఫెక్ట్ వెహికల్ మనకు వస్తుంది ఢిల్లీలో.
అందువల్ల వెహికల్ గురించి ఎవరికన్నా క్వాలిటీ వెహికల్స్ మాత్రమే నేను యూట్యూబ్లో చేస్తూ ఉంటాను. అటువంటి వెహికల్స్ ఎవరికైనా కావాలంటే నాకు కాల్ చేయండి. నా number nine three four six two four two seven two one అండి. అదేవిధంగా నా YouTube channel Tirumala Tirupati Motors Kakinada అండి. ఎవరైనా నా నా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వెహికల్ కావాలంటే నన్ను సంప్రదించండి. నేను క్వాలిటీ వెహికల్స్ మాత్రమే చేస్తాను, క్వాలిటీ వెహికల్స్ మాత్రమే కస్టమర్కి ఇప్పిస్తాను. యూట్యూబ్ ఛానల్ ఎప్పుడూ నా కామెంట్ బాక్స్ ఓపెన్ చేసి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో అది నేను క్లోజ్ చేయను. మీ యొక్క కామెంట్స్ నాకు మంచి కామెంట్స్ నాకు ఇచ్చి, అలాగే నేను చెడ్డగా చేసినప్పుడు కూడా నాకు కామెంట్ పెడితే నా తప్పులు నేను సరి సరిదిద్దుకుంటూ నేను ముందుకెళ్తాను. ఈ వెహికల్ వచ్చేసరికి ఓన్లీ బంపర్ మాత్రమే పోయిందండి. ఎక్స్ట్రాడినరీ కండిషన్ ఉందండి. సస్పెన్షన్ కానీ స్టీరింగ్ కానీ ఎటువంటి నాయిస్ లేదండి. సూపర్ కండిషన్ ఉంది. ఇంజిన్ రూమ్ చూద్దాం. Engine room neat and clean ఉందండి. బానట్ కూడా ఒరిజినల్ బానట్, ఏమీ డిస్టర్బెన్స్ అవ్వలేదు బండి. ఓన్లీ బంపర్ మాత్రమే పెయింట్ అయింది, చూడొచ్చు మీరు. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసరికి ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నాడు. నెగోషియబుల్ ప్రైస్, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. బండి మాత్రం సూపర్ కండిషన్ ఉందండి. ఎక్కువ తిరిగిందనే కానీ కండిషన్ మాత్రం సూపర్ ఉందండి వెహికల్. ఒక్క బంపరే పెయింట్ అయింది. ఈ వెహికల్ గురించి ఏమైనా కావాల్సిన ఫర్దర్గా మంచి క్వాలిటీ వెహికల్స్ ఏమైనా కావాల్సిన దాన్ని సంప్రదించండి. నా నెంబర్కి కాల్ చేయండి. ఇంజిన్ రూమ్ కూడా నీట్గా ఉంది, మీరు చూడొచ్చు. పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. ఇంజిన్ ఎక్కడ నాయిస్ కూడా లేదండి. మీ ఇంజిన్ కూడా చూడొచ్చండి మీరు, ఎక్కడా కూడా డిస్టర్బెన్స్ అంటే ఏమీ లేదు. అదేవిధంగా ప్లీజ్ దయించి మీరు రస్టింగ్ వెహికల్స్ని ఎంకరేజ్ చేయకండి. Don't purchase rusting vehicles, avoid the rusting vehicles. Happy purchasing and happy driving. Happy purchasing and happy driving. నా నెంబర్కి కాల్ చేయండి. స్క్రీన్ స్క్రీన్ మీద కూడా నా నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీకు బెస్ట్ క్వాలిటీ వెహికల్ కావాలంటేనే నాకు సంప్రదించండి. బెస్ట్ క్వాలిటీ వెహికల్ నేను ఇప్పిస్తాను. నా యూట్యూబ్ ఛానల్ క్వాలిటీ వెహికల్సే పెడతాను. దయించి నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.